MTV న్యూస్కు స్వాగతం. Nandyal జిల్లా శిరివెళ్ళలో చిన్నారి కిడ్నాప్ యత్నం కలకలం రేపింది. బలిజపేట ప్రాంతంలో గుర్తు తెలియని ఓ మహిళ చిన్నారిని ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించింది. గత రాత్రి నీళ్లు కావాలంటూ ఇంటికి వచ్చిన ఆమె పాపను ఎత్తుకెళ్లే ప్రయత్నం చేయగా తల్లిదండ్రులు అడ్డుకున్నారు. కత్తితో బెదిరించిన తండ్రి ఎదురుదాడి చేయడంతో చిన్నారిని వదిలి పరారైంది. నేడు ఉదయం మళ్లీ అదే మహిళ రెక్కీ నిర్వహించగా తల్లి గుర్తించి కేకలు వేయడంతో స్థానికులు అప్రమత్తమయ్యారు. మహిళ మరోసారి తప్పించుకుని పరారైంది. ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని వచ్చిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. సంక్రాంతి సెలవులు కావడంతో కాలనీలో అనేక మంది చిన్నారులు ఉండడంతో తల్లిదండ్రుల్లో భయం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు ఎస్ఐ మధుసూదన నేతృత్వంలో దర్యాప్తు చేపట్టారు. పరిసర ప్రాంతాల్లో గాలింపు కొనసాగుతోంది.
నిన్న ఎప్పుడు వచ్చినారా చెప్పు.
ఎన్ని గంటలకు వచ్చింది అంటే?
నిన్న మధ్యాహ్నం 1:30కు వచ్చింది.
ఉమ్,
మేము పాపని తీసుకొని పోతా అంటే ఇవ్వలేదని మమ్మల్ని కత్తి చూపి బెదిరించింది.
ఉమ్,
నేనైతే ఖచ్చితంగా తీసుకుపోతా అని, మీరైతే అడ్డు తప్పుకొని నేను తీసుకుపోతా.
ఉమ్,
మేము ఆమె ఎన్నుకుంటుందని కొట్టినాం. కొట్టిన తర్వాతకి ఆమె అయితే నేను తీసుకుపోతాను గేట్ వరకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాతకి మేము ఆమె మూతి స్కార్ఫ్ ఇగ్గుతుంటే పాపని ఇసిరేసి పారిపోయింది.
ఉమ్. మళ్ళీ ఈరోజు?
మళ్ళీ ఈరోజు పొద్దున స్నానం చేస్తుంటే ఆ గోడ చాటు నుంచి తొంగి తొంగి చూస్తుంది. ఫస్ట్ నేను పట్టించుకోలేదు ఎవరో లేని, ఎందుకు మళ్ళీ మళ్ళీ చూస్తుందని చూస్తే ఆవిడే.
ఉమ్,
మేము చూసేసరికి అటు సైడ్ పారిపోయింది.
ఉమ్.
아, 이런 것보다